పోక్సో కేసులోన్యాయస్థానం మరో సంచలన తీర్పునిచ్చింది. 21 ఏండ్ల కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. వివరాల్లోకెళితే చిట్యాల మండలం వనిపాకల గ్రామానికి చెందిన దోమల రాములు 3వ తరగతి చదువుతున్న 8 ఏళ్ల మైనర్ బాలిక ఇంట్లోకి తాగిన మైకంలో అక్రమంగా ప్రవేశించి సదరు మైనర్ బాలిక టీవీ చూస్తుండగా బెదిరించి లైంగిక దాడి చేయడం జరిగింది. ఈ ఘటనపై బాధితురాలి తండ్రి 2018లో చిట్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. 8 ఏండ్ల సుదీర్ఘ విచారణ అనంతరం పోక్సో న్యాయస్థానం ఇన్ఛార్జి రోజారమణి సోమవారం తుది తీర్పు వెల్లడించారు. ఈ కేసులో నిందితునికి 21 సంవత్సరాల కారాగార శిక్షతో పాటు 30,000 జరిమానా విధిస్తూ తీర్పునిచ్చారు. బాధితురాలికి 10 లక్షల కంపెన్సేషన్ ప్రకటించింది. ఈ కేసులో ప్రాసిక్యూషన్ తరపున special public prosecutor Vemula Ranjith Kumar వాదనలు వినిపించారు. ఈ కేసులో ఐవోలుగా K Bhaskar Reddy, D Saidulubabu, K Pandurangareddy, Bharosa legal officer Mamidi Kalpana కీలకంగా వ్యవహరించారు.